హాయ్, హలో, నమస్తే. Welcome to my channel VARAS kitchen adventures. ఈరోజు మన వీడియోలో tasty and healthy నవరతన్ dry fruit లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ లడ్డూని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. ఈ లడ్డూని రోజుకొకటి తిన్నామంటే చాలు, ఎంతో ఆరోగ్యం, అలాగే ఎముకలకు కూడా మంచి బలాన్ని ఇస్తుంది. మనం స్వీట్ షాపుల్లాగానే పర్ఫెక్ట్గా ఈ నవరతన్ డ్రై ఫ్రూట్ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ లడ్డూలకి పంచదార, బెల్లం వాడటం లేదండి. ఈ నవరతన్ డ్రై ఫ్రూట్ లడ్డూకి కావాల్సినవి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. బాదం, కాజు, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, ఖర్జూర, అంజీర్, కిస్మిస్ అండ్ నువ్వులు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు నువ్వుల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగాక వీటిని తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బాదంని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి కాజును కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు పిస్తాని వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి హాఫ్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పంప్కిన్ సీడ్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కిస్మిస్ని వేసుకోవాలి. ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాక అంజీర్ని కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలకు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఖర్జూరాన్ని తీసుకొని గింజలు తీసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ప్యాన్లో వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఖర్జూరం పేస్ట్ అనేది ప్యాన్కి అంటుకోకుండా మంచిగా సాఫ్ట్గా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక ముద్దలాగా మనకి రావాలి. ఇలా వచ్చినప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఖర్జూరం పేస్ట్ అనేది డ్రై ఫ్రూట్స్ అన్నింటికి పట్టుకునేలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వుల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఖర్జూరం, డ్రై ఫ్రూట్స్, నువ్వులు అన్నీ బాగా కలిసేంతగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని ఇలా లడ్డూల్లాగా చేసుకోవాలి. అలాగే నేను రోల్ చేస్తున్నానండి. ఇలా రోల్ చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. రెండు వైపులా సమానంగా ఉండేలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకుంటున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా రోల్ చేసుకోవాలి. అన్ని వైపులా ఈ డ్రై ఫ్రూట్స్ అంటుకునేలాగా మంచిగా రోల్ చేసుకున్న తర్వాత ఒక కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ని యూస్ చేస్తున్నానండి. ఈ బటర్ పేపర్ని తీసుకొని కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని గట్టిగా రోల్ చేసుకోవాలి. ఇలా గట్టిగా రోల్ చేసుకున్న తర్వాత రెండు వైపులా టై చేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి కొద్దిగా గట్టి పడుతుంది కాబట్టి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఆ ఫిఫ్టీన్ మినిట్స్ లోపు మిగతా ఈ లడ్డూలని తయారు చేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్గా చేసుకొని ఈ లడ్డూలని పక్కన పెట్టుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బటర్ పేపర్ని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసుకోవాలి. చూసారు కదా, గట్టిగా అయ్యింది. ఇలా గట్టిగా అయిన తర్వాత మనకి కావాల్సిన సైజెస్లో మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా కట్ అవుతున్నాయో. మనం వీటిని లడ్డూల్లాగా కూడా చేసుకోవచ్చు, అలాగే ఇలా రోల్ చేసి కూడా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా మన నవరతన్ డ్రై ఫ్రూట్ లడ్డూని ఇంత సాఫ్ట్గా అండ్ ఈజీగా తయారు చేసుకున్నాము. మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.